తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో తన నియోజకవర్గంలోని పలు సమస్యలను వివరించారు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. కరోనా సమయంలో ఆశా వర్కర్లు ప్రజలకు ఎన్నో సేవలు అందించారని, వారి సేవలను గుర్తించి వారి జీతాలను పెంపు గురించి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మెట్పల్లి పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ భవన నిర్మాణం అసంపూర్తిగా ఉందని, దాని నిర్మాణానికి అవసరమైన నిధులు చేకూర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. కోరుట్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి భవనం ప్రారంభించి చాలా కాలం గడుస్తున్న వైద్యుల కొరత ఉన్నందువలన వెంటనే వైద్యులను భర్తీ చేయాలని కోరారు.
డాక్టర్లకు ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఎందుకంటే గైడ్ లైన్స్ ప్రకారం ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్ వేసుకోవాలి కోవిడ్ అప్పుడు అధ్యక్ష. వాళ్ళకి మాత్రం మామూలు మాస్క్ అధ్యక్ష. అయినా కూడా ఆ రోజు వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి జ్వర సర్వేలు చేసినారు అధ్యక్ష. వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టారు అధ్యక్ష. వాళ్ళు చేసే పనికి దయచేసి మిమ్మల్ని మీ ద్వారా ఆరోగ్య శాఖ మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష, వాళ్ళందరి జీతాలు కూడా పెంచమని చెప్పి పద్దెనిమిది వేలు చేయమని చెప్పి మీరు కూడా మేనిఫెస్టోలో పెట్టారు. దయచేసి ఆ మీరు చెప్పిన ప్రామిస్ని they deserve it, they're well deserving కాబట్టి దయచేసి అది చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకో రెండు మూడు సజెషన్స్ అధ్యక్ష. మెయిన్లీ my my request అన్న, నా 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 సొంత హాస్పిటల్స్ కోరుట్ల మెట్పల్లి గురించి అన్న అన్న మీకు తర్వాత ఇన్ఫా పంపిస్తాను అన్న. అధ్యక్ష మాది ముప్పై పత్రిక పడకల ఆసుపత్రి మెట్పల్లిలో, కోరుట్లలో గత హరీష్ గారి ఆధ్వర్యంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో వంద పడకల ఆసుపత్రి ఓపెన్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే మెట్పల్లిలో ముప్పై పడకల ఆసుపత్రి కూడా కొత్త బిల్డింగ్కి ఆ రోజే ఆల్రెడీ ఫౌండేషన్ వేసినాము, సగం కట్టినారు అధ్యక్ష. అయితే ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ సగంలో వదిలేసి ఉన్నాడు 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 అధ్యక్ష. సో మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, మెట్పల్లి హాస్పిటల్ థర్టీ బెడ్ హాస్పిటల్ అయినా కూడా ఇవాళ అడ్మిషన్స్ ఎనభై ఉన్నాయి అధ్యక్ష. ఇవాళ అడ్మిషన్స్ ఎనభై ఉన్నాయి అధ్యక్ష. మెట్పల్లి ఆసుపత్రిలో ముప్పై పడకల ఆసుపత్రిలో ఇప్పుడు నెలకి నూట యాభై నుంచి రెండు వందల డెలివరీలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. నెలకి నూట యాభై నుంచి రెండు వందల డెలివరీలు జరుగుతూ ఉన్నాయి. అందుకొరకే దయచేసి మీ ద్వారా ఆరోగ్య శాఖ మంత్రి గారిని అతి తొందరగా ఇంటర్వీన్ అయ్యి ఆ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయించాలి. దానికి ఇంకా కావాల్సింది కేవలం కోటి రూపాయలన్నా. ఎందుకు చెప్తా ఉన్నానంటే అధ్యక్ష, మీకు ఫోటోలు కూడా పంపిస్తా. మెట్పల్లి ఆసుపత్రి చాలా శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. మొత్తం పైపెచ్చులు కింద పడినాయి మొన్న వర్షంకి. ఎక్స్రే రూమ్ మొత్తం కూడా పచ్చిగా తడిచిపోయి ఉంది. ఎక్స్రే మెషిన్లో కూడా నీళ్లు పోయినాయి అధ్యక్ష. అందుకొరకే అతి తొందరగా దానికి అయ్యే ఖర్చు కేవలం కోటి రూపాయలు కాబట్టి అతి తొందరగా అది కంప్లీట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. సేమ్ టైం అధ్యక్ష, రెండోది మా కోరుట్ల హాస్పిటల్లో అధ్యక్ష కొద్దిగా రిక్రూట్మెంట్ చేయాల్సి ఉంది ఇంకా అతి తొందరగా. ఎందుకంటే బ్రహ్మాండమైన వంద పడకల ఆసుపత్రి వచ్చేసింది మాకు, దాన్ని అతి తొందరగా రిక్రూట్మెంట్స్ ఫినిష్ చేసి మాకు అప్పజెప్పాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష ఫైనల్లీ అధ్యక్ష ఫ్యూ సజెషన్స్ అధ్యక్ష. నేను ఇంతకుముందు చెప్పాను అధ్యక్ష, విప్లవాత్మకమైన మార్పులు రావాలి.